హాయ్ వివాస్, మనం వచ్చేసి ఏడవ తరగతి తమిళనాడు గవర్నమెంట్ తెలుగు చూస్తూ ఉన్నాము. పద్య భాగము ఓ కూనలమ్మ అనేటువంటి లెసన్ చూస్తున్నాము. ఈ యొక్క లెసన్ని రాసినటువంటి, ఈ యొక్క పద్యాన్ని రాసినటువంటి వ్యక్తి ఆరుద్ర గారు. ఆరుద్ర గారి రచనా వైశిష్టాన్ని గురించి తెలుసుకుందాము. దీంట్లో ఇక్కడ సామాజిక స్పృహను గుర్తించడము, ఇక్కడ వచ్చేసి కవి పరిచయము మనం చూ ఈయన పేరు వచ్చేసి భాగవతుల సదాశివ శంకర శాస్త్రి ఈయన పేరు, ఆరుద్ర పేరు. తర్వాత కలం పేరు ఆరుద్ర. పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు ఈయన ఉన్నారు. జన్మస్థలము విశాఖపట్నము. రచనలు, ఈయన రచించినటువంటి రచనలు వచ్చేసి త్వమేహం, సినీవాలి, కూనలమ్మ పదాలు, ఇంటింటి పద్యాలు ఇంటింటి పద్యాలు, శుద్ధ మధ్యాకరాలు, గాయాలు, గేయాలు, సమ సమగ్రాంధ్ర సాహిత్యము మొదలైనవి ఈయన రచించినటువంటివి. తర్వాత ఈయనకి పురస్కారాలు వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయం వచ్చేసి కళాప్రపూర్ణ గౌరవ డాక్టరేట్ పట్టాను వీరికి ప్రదానం చేయడం జరిగింది. తర్వాత పాఠ్యభాగ నేపథ్యం వచ్చేసి జీవిత వైవిధ్యాన్ని అంత్యప్రాసలతో సూక్తిప్రాయంగా వ్యంగ్యంగా పాఠకుల కళ్ళ ముందుకు ఉంచడం వచ్చేసి ఈ పాఠం యొక్క ఉద్దేశము. ప్రస్తుత పాఠ్యభాగం వచ్చేసి ఆరుద్ర రాసిన కూనలమ్మ పద్ పదాలు అనేటువంటి గ్రంథం నుంచి గ్రహించబడింది. ఇక్కడ ఇక్కడ చూడండి, మనసు తెలపని భాష, మంచి పెంచని భాష, ఉత్త సంద్రపు ఘోష ఓ కూనలమ్మ అంటూ రాశారు ఈయన. ఈ యొక్క పద్యానికి భావం తెలుసుకుందాము. భాష అనేది వచ్చేసి మనసులోని, మన మనసులో ఒక్కొక్కరి యొక్క మనసులో ఉన్నటువంటి భావాలను తెలియచేయాలి, మంచిని పెంచాలి, ప్రతి ఒక్కరికి మంచి అనేటువంటి జరగాలి, మంచి పెంచాలి. అలా చేయకపోతే అది వట్టి సముద్రపు హోరులాగా అర్థం లేనిది అవుతుంది. ఈ యొక్క సముద్రము అరుస్తూ ఉంటుందన్నమాట. సో దానివల్ల వచ్చేసి ఎటువంటి ప్రయోజనం అనేటువంటిది ఉండదు. కాబట్టి మనకు భాష అనేటువంటిది ఒకరికి ప్రయ మనము వీలున్నంత వరకు మన వల్ల చేతనైనంత సహాయం అనేటువంటిది చేయాలి, మంచిని అనేటువంటిది పెంచాలి భాష అనేటువంటిది. ఆశ పెరిగిన వాడు, అహము పెరిగిన వాడు తనకు తానే కీడు ఓ కూనలమ్మ. ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయము, ప్రతి ఒక్కరూ పాటించవలసినటువంటి విషయం ఏంటంటే, ఆశలు ఎక్కువైనప్పుడు, ఆశలు ఎక్కువైనటువంటి వాడు, మనకు ఆశలు ఎక్కువైపోయినాయి అనుకోండి, అహంకారము పెరిగిన వాడు, అహంకారము పెరుగుతుంది, ఆశలు ఎక్కువైపోయి దానికోసం ప్రయత్నం చేసి డబ్బు సంపాదించి అహంకారమును పెంచుకొని ఆ విధంగా అహంకారం పెంచుకోవడం వల్ల ఏమవుతాము, తనకు తానే చెడిపోతాం అన్నమాట. కాబట్టి ఆశలు ఎక్కువైన వాడు, అహంకారము పెరిగిన వాడు తనకు తానే చెడిపోతాడు.
భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామకథయే రక్తి ఓ కూనలమ్మ. ఇక్కడ భాగవతంలో మనం చదవడం వలన మనకు భక్తి కలుగుతుంది. భారతంలో యుక్తి, ఉపాయము, ఒకరిపైన ఒకరు ఎత్తు ఏ విధంగా వెయ్యొచ్చు అనేటువంటిది మనము తెలుసుకోవచ్చు భారతంలో. రామాయణంలో రక్తి, అనురాగము ఏ విధంగా ప్రేమగా ఉండాలి అనేటువంటిది మనము రామాయణం ద్వారా తెలుసుకోగలుగుతాము. పరుల తెగుడ తెగుడుట వల్ల తెగడుట వల్ల బలిమి పొగడుట వల్ల కీర్తి వచ్చుట కల్లా ఓ కూనలమ్మ. సరే, ఇంకోటి మనం చేస్తూ ఉన్నాము, ప్రతి ఒక్కరూ చేసేటువంటి పని, ఇతరులను విమర్శించడం వల్ల, ఇతరులను విమర్శించడము, తన బలాన్ని పొగుడుకోవడం వల్ల మంచి పేరు అనేటువంటిది రాదు. తనకున్నటువంటి బలాన్ని తామే పొగుడుకోవడము, తర్వాత వచ్చేసి ఇతరులను విమర్శించడం వల్ల మనకు ఎటువంటి ప్రయోజనం అనేటువంటిది ఉండదు. అణువు గుండెను చీల్చి అమిత శక్తిని పేల్చి నరుడు తనున్న తన్నున్న బాల్చి ఓ కూనలమ్మ. మానవుడు తన మేధోశక్తిని ఉపయోగించి, తన మేధస్సును ఉపయోగించి, తన తెలివితేటలతో అణు పరిశోధన, అణుశక్తిని కనుక్కున్నాడు. కనుక్కొని ఏం చేశాడు? అందులోని గొప్ప శక్తిని కనిపెట్టాడు. కానీ దాన్ని సక్రమంగా వినియోగించుకోకపోతే అతనికే ముప్పు వస్తుంది. దాన్ని సక్రమంగా వినియోగించుకోవాలి. వినియోగించుకోకపోతే ఏమవుతుంది? మొత్తం వచ్చేసి మనము నాశనము అయిపోతాం అన్నమాట. కాబట్టి అణుశక్తి అంత గొప్పది, సారీ అంత పవర్ఫుల్ అనమాట. సో శక్తి ఎక్కువ అనమాట దానికి. కాబట్టి దాన్ని సక్రమముగా ఉపయోగించాలి. దాన్ని ఇతరుల దేశాల్లో ప్రయోగించి దాన్ని ప్రయోజనము ఉండదనమాట. కాబట్టి ఇతరుల దేశాలపైన ప్రయోగించకూడదు. కాబట్టి అణుశక్తి అనేటువంటిది ప్రతి ఒక్కరూ మేధశక్తితో తయారు చేసినటువంటి అణుశక్తిని మంచి విషయానికి ఉపయోగించండి, చెడ్డ విషయాలకు ఉపయోగించవద్దు అని ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. గుండెలో శూలము, గొంతులో శల్యము, కూళ్ళతో స్నేహము ఓ కూనలమ్మ. చెడ్డవానితో స్నేహం అనేటువంటిది కూడదు. చెడ్డవానితో స్నేహము గుండెలో గుచ్చుకున్నటువంటి ఈటె వంటిది. ఈటె అంటే తెలుసు కదా, షార్ప్గా ఉండేటువంటి ఒక కర్రకు పెట్టుంటారనమాట, ఒక ఇనుప ఇదనమాట, షార్ప్గా ఉంటుంది. ఆ యొక్క ఈటె వంటిదనమాట. గొంతులో అడ్డుపడ్డ ఎముక వంటిది. మనం వచ్చేసి ఏదైనా మాంసం తినేటప్పుడు గొంతులో కానీ చేపలు తినేటప్పుడు ఏమైనా ముళ్ళు కానీ ఎముక కానీ అడ్డుపడితే ఎటువంటి ఎంత ఇబ్బంది పడతామో అటువంటి ఇబ్బంది పడతామన్నమాట. ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కనుక చెడ్డవానితో స్నేహం అనేటువంటిది తగదు, మంచిది కాదు. జనులు నమ్మెడి వరకు కనులు తెరవని వరకు వెలుగు నకిలీ వరకు నకిలీ సరకు ఓ కూనలమ్మ. ప్రజలు నమ్మే వరకు, ఆ స్పృహ రానంత వరకు జ్ఞానము నకిలీ సరుకులా చలామణి అవుతుంది. కాబట్టి ఇక్కడ ప్రజలు వచ్చేసి ప్రతి ఒక్క దాన్ని నమ్మరనమాట. సో వాళ్ళు కూడా వచ్చేసి జ్ఞానం కానీ అంటే వాళ్ళకి తెలివి కానీ వచ్చినట్లయితే అది నకిలీ సరుకులా వచ్చేసి చలామణి అవుతూ ఉంటుంది. చూడండి, అప్పు గురించి చెప్తున్నాడు. తీర్చనట్టి బకాయి తెచ్చి పెట్టును హాయి తెప్పు సరే అప్పు మెడలో రాయి ఓ కూనలమ్మ. ఇక్కడ చూడండి, మనము అప్పు కానీ తీర్చలేదనుకోండి, మనకు తెచ్చుకున్నప్పుడు హాయిగానే ఉంటుంది ఎప్పుడు అప్పు అనేటువంటిది. కానీ అప్పు అనేటువంటిది మెడలో తగిలించుకున్నటువంటి పెద్ద బండరాయి వంటిది అనమాట. సో అప్పు అనేటువంటిది మెడకు తగిలించుకున్నటువంటి బండరాయి వంటిది. అప్పు తీ తీర్చివేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చేసి వీలున్నంత వరకు అప్పు చేయకుండా ఉండడమే మంచిది. మనకున్న దాంతో తృప్తి పడగలిగితే మనము అప్పు అనేటువంటిది మనము చేయము. కూరుచుండిన కొమ్మ కొట్టుకొను నా వాజమ్మ హితము వినడు కదమ్మ ఓ కూనలమ్మ. ఇక్కడ చూడండి, ఎక్కడ కూర్చొని ఉన్నాడు, ఆ చెట్టుని తానే నరుక్కుంటూ ఉన్నాడు అనమాట. తాను కూర్చున్నటువంటి ప్రదేశాన్ని తానే నరుక్కుంటూ ఉన్నాడు అనమాట. మంచి చెబితే మూర్ఖుడు వినడు, మనం చెప్పేటువంటి మాటల్ని అస్సలు వినడు. తాను కూర్చున్న కొమ్మను తానే నరుక్కుంటాడనమాట. అంటే తను మూర్ఖపు పనుల వలన తన యొక్క జీవితాన్ని తానే పాడు చేసుకుంటాడు అని అర్థము. సర్వజనులకు శాంతి, స్వస్తి, సంపద, క్రాంతి, క్రాంతినే కోరు విశ్ విక్రాంతి ఓ కూనలమ్మ. ఇక్కడ మనకు ఆరుద్ర గారు చెప్తూ ఉన్నారు, ప్రజలందరికీ శాంతి, శుభము, సంపద, ప్రగతి, పరాక్రమము కలగాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి శాంతి అంటే ప్రశాంతంగా ఉండాలి ప్రతి ఒక్కరు. తర్వాత శుభాన్ని ప్రతి ఒక్కరి ఇంట్లో వచ్చేసి శుభము అనేటువంటిది జరగాలి, మంచి అనేటువంటిది జరగాలి, సంపద అనేటువంటిది పెరగాలి. తర్వాత ప్రగతి అంటే ఎట్లాగా మన యొక్క ఇంటిని కానీ మన మన ఇంటిని డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇంటిని డెవలప్ చేసుకోవడం అంటే ఇల్లు కట్టుకోవడం, what ever it is, ఇంట్లో మంచి విషయాలు అనమాట. వాటిని వచ్చేసి ఏ విధంగా మనం డెవలప్ అవుతూ ఉండాలి, మన యొక్క జీవితాన్ని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి అనేటువంటిది, పరాక్రమంగా ఉండాలి అనేటువంటిది ఉండాలి అనేటువంటిది నేను కోరుకుంటున్నాను అని కవి ఆరుద్ర గారు చెప్తూ ఉన్నారనమాట మనకు. ఇక్కడ కొన్ని క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. చెడ్డవారితో స్నేహము అనేటువంటిది ఎలాంటిదో మీ మాటల్లో చెప్పండి, మీ మాటల్లో చెప్పండి. చెడ్డవారితో స్నేహము మంచిది కాదు, అటువంటి వారికి దూరంగా ఉండడమే మంచిది. ఎప్పుడూ వచ్చేసి చెడ్డవారితో స్నేహం చేస్తే అది మనకే ముప్పు అనమాట. మంచి పేరు ఎలా తెచ్చుకోవాలో మీ మాటల్లో చెప్పండి. ఇప్పుడు వచ్చేసి మంచి పేరు తెచ్చుకోవాలి అంటే మనము అబద్ధం అనేటువంటిది ఆడకూడదు మొట్టమొదట. తర్వాత వచ్చేసి గర్వము అంటే మన దగ్గర డబ్బు ఉన్నట్లయితే గర్వము అనేటువంటిది అహంకారంతో ప్రవర్తించకూడదు, ఎవరితోనూ అహంకారంతో ప్రవర్తించకూడదు. తర్వాత వచ్చేసి నీతి నిజాయితీతో బ్రతకాలి, నీతి నిజాయితీగా బ్రతకాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మంచి మంచిగా అందరితో మాట్లాడాలి, అందరితో కలిసిపోవాలి. అప్పుడే మనకు సమాజంలో గౌరవం అనేటువంటిది లభిస్తుంది. ఆ విధంగా మంచి పేరు అనేటువంటిది తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ అర్థాలు చూడండి. కల్లా అబద్ధము, యుక్తి ఉపాయము, కీర్తి యశస్సు, నరుడు మానవుడు, స్నేహము మైత్రి. ఇక్కడ వ్యతిరేక పదాలు చూడండి. కీర్తి అపకీర్తి, శాంతి అశాంతి, ధర్మము అధర్మము, కీడు మేలు, మంచి చెడు. తర్వాత ప్రకృతి వికృతులు చూడండి. కీర్తి కీరితి, స్నేహము నెయ్యము, భాష భాష, శక్తి సత్తి, సముద్రము సంద్రము. ఇక్కడ కొన్ని సొంత వాక్యాలు ఇవ్వడం జరిగింది. కీర్తి, స్నేహము, యుక్తి, వెలుగు. ఇక్కడ చూడండి కీర్తి సొంత వాక్యాలు చూడండి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు మన మంచితనముతో సంపాదించాలి. తర్వాత వచ్చేసి స్నేహము, మంచి వారితో స్నేహం అనేటువంటిది ఉత్తమము. యుక్తి అంటే ఉపాయం అనమాట. ప్రతి ఒక్కరూ యుక్తిని ఉపయోగించి మంచి పనులను సాధించాలి, అంటే ఉపాయంతో మంచి పనులు అనేటువంటి సాధించాలి. వెలుగు, సమాజానికి తోడ్పడే మంచి విషయాలను వెలుగులోనికి తీసుకుని రావాలి. అంటే ప్రతి ఒక్కరికి మంచి విషయాలు అనేటువంటిది తీసుకొని వచ్చి చూపించాలి. తర్వాత ఇక్కడ క్రింది పదాలను విడదీసి రాయండి. క్రింది పదాలను విడదీసి రాయండి. అత్యానందం, అతి ప్లస్ ఆనందం అత్యానందం. ప్రత్యుత్తరం, ప్రతి ప్లస్ ఉత్తరం ప్రత్యుత్తరం. అత్యంత, అతి ప్లస్ అంత అత్యంత. ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది, వాటికి ఆన్సర్స్ చూద్దాము. కీర్తి గడించాలంటే ఏం చేయాలి? ఇతరులను విమర్శించకూడదు. నువ్వు అంటే విమర్శించకూడదు అంటే నువ్వు చేసే తప్పు ఇలాంటివన్నీ చెప్పకూడదు అనమాట. తన బల ఒకవేళ మంచి చేస్తూ ఉన్నారనుకోండి, వాటిని వచ్చేసి విమర్శించడము అలాంటివి చేయకూడదు. తన బలాన్ని తానే పొగుడుకోవడం, తన తను సాధించినటువంటి విజయాలను తానే పొగుడుకోవడము వలన కీర్తి అనేటువంటి కలగదు. అందరితో మంచిగా ఉండాలి అనేటువంటిది మనము కీర్తి గడించాలంటే ఏం చేయాలనేది తెలుసుకున్నాం. తర్వాత చెడ్డవారితో స్నేహము తగదు ఎందుకు? చెడ్డవారితో స్నేహము గుండెలో గుచ్చుకున్నటువంటి ఈటె వంటిది, గొంతులో అడ్డుపడ్డ ఎముక వంటిది. ఎముకల ఎముకలు గొంతులో అడ్డుపడితే ఎంత ఇబ్బంది పడుతుందో ఆ విధమైనటువంటిది ఎప్పుడూ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కనుక చెడ్డవారితో స్నేహం అనేటువంటిది మంచిది కాదు. ముప్పు ఎందుకు కలుగుతుంది? మనకు కీడు అనేటువంటిది ఎందుకు కలుగుతుంది? మానవుడు తన మేధాశక్తితో అణు పరిశోధన అనేటువంటిది చేయడం జరిగింది. అణు పరిశోధన అనేటువంటిది చేశాడు. అందులో గొప్ప శక్తిని కనిపెట్టాడు. అణు అణు పరిశోధనను కనిపెట్టి అణు అణు మేధోశక్తితో కనిపెట్టాడు. దాన్ని మంచి సక్రమంగా ఉపయోగించాలి దాన్ని. కానీ దాన్ని సక్రమంగా వినియోగించకపోతే అతనికి ముప్పు అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి దేన్నైనా సరే మంచి విషయానికే ఉపయోగించండి. మూర్ఖులు అని ఎవరిని అంటారు? వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది? మూర్ఖులు అంటే ఎవరంటే మంచి చెబితే మూర్ఖుడు వినడు, అలాంటి వారిని మూర్ఖులు అంటారు. తాను కూర్చున్నటువంటి కొమ్మను తానే నరుక్కునేటువంటి వాడు, అతనే అతని యొక్క స్వభావం అలాగే ఉంటుంది. తర్వాత వచ్చేసి ప్రజలందరూ ఎలా ఉండాలని కవి కోరుకున్నాడు? ప్రజలందరికీ శాంతి, శుభము, సంపద, ప్రగతికి పరాక్రమము కలగాలని కోరుకున్నాడు అనమాట కవి కోరుకున్నాడు. ఇక్కడ నేను కోరుకుంటున్నాను అని ఇచ్చినారు, మీరు కవి కోరుకుంటు కుంటున్నాడు అని రాయండి. తర్వాత కింది పదాలకు అదా అదే అర్థం వచ్చేటువంటి పదాలను పట్టిక నుంచి రాయండి. నామము అంటే పేరు, కీర్తి అంటే గొప్ప పేరు లేదా యశము, నరుడు అంటే మానవుడు, సంపద అంటే సిరి, తర్వాత స్నేహము అంటే మే మైత్రి లేదా నేస్తము. దీంట్లో ఉన్నటువంటి వాటిని కనుక్కొని మనం వచ్చేసి ఇక్కడ రాయడం జరిగింది వాటి యొక్క meanings. Thank you very much.